హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో Genuine cars Telangana అని కార్ బజార్ అయితే ఉందండి. ఈరోజు ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఏ కార్ తీసుకొచ్చినా నేను కస్టమర్ల వెహికలే తీసుకొస్తా. 99% కస్టమర్ వెహికల్ అనేది ఇప్పేయడం అయితే జరుగుతుందండి. మన కార్లు ఏంటంటే కస్టమర్ల దగ్గర నుంచి వెహికల్స్ వస్తాయి కాబట్టి కొంచెం దుమ్ముతోనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే రీజనబుల్ ప్రైస్లు తక్కువ ధరలో వస్తాయి. ఏదైనా సరే క్వాలిటీ ఉంటాయి వెహికల్. దాని గురించి అని ఎక్కువ శాతం నేను కస్టమర్ దగ్గరికి వెళ్ళే కస్టమర్ల వెహికల్ అనేది నేను వీడియో అయితే పెట్టడానికైతే 99% అయితే ప్రయత్నించడం జరుగుతుంది. కొన్ని ఏంటంటే కస్టమర్లు అనేది వీడియోలు పెట్టడానికి అంగీకరించరండి. అందరూ ఏంటంటే కస్టమర్లు ఇట్లా నెంబర్లతోనే నెంబర్లు షో చేసుకుంటా మనం వీడియో పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా అమ్ముతా అంటే మాత్రం కొంతమంది కస్టమర్లు పెట్టనియరు. అలాంటి ఏంటంటే ఫోటోల విధంగా మన వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో Genuine cars Telangana WhatsApp group, అందులో పెట్టి సేల్ చేయడం జరుగుతుంది. కొన్ని ఏంటంటే ఇలా కస్టమర్ ఈ ఓనర్లు ఇస్తే తీసుకొచ్చి ఏదైనా ఖాళీ ప్లేస్లో ఇట్లా తీసుకొచ్చి వీడియో చేసి అమ్మడం అయితే జరుగుతుంది. ఓకే అండి, కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. ఈ కారు Nissan Terrano అండి, XL variant, top variant అండి. ఇది Nissan Terrano XL variant, top variant, 2014 model, first owner car, 66,000 చిల్లర తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు, ఆల్ ఒరిజినల్ ఉంది. బండి చాలా బాగుంది, డీజిల్ బండి ఇది. 2014 ఫస్ట్ ఓనర్ కారు. ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే కట్టుకోవాల్సి వస్తుంది. ఆ ఇన్సూరెన్స్ కూడా ఇక్కడ కట్టుకుంటే కొంచెం తక్కువలో పడుతుంది ఇన్సూరెన్స్, లేదంటే అక్కడైనా కట్టుకోవచ్చు. ఇన్సూరెన్స్ అయితే లేదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే లేదండి. Nissan Terrano XL variant, 2014 model, first owner car, 60,000 66,000 ఏమో సంథింగ్ తిరిగింది. అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ ఓనర్ కారు, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. డైరెక్ట్ ఓనర్ వెహికల్, ఒకసారి చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో నెంబర్లు ఉంటే కాల్ చేయండి. హీట్ అవుతుందా ఫోను? పేర్లు పడతాయి ఎమ్మటే, హీట్ అయితే ఎమ్మటే షో చేస్తుంటుంది. చూడవచ్చండి, Nissan Terrano XL variant అండి, అంటే టాప్ వేరియంట్. చూడొచ్చు, ఫ్రంట్ గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి 100కి ఇది రైట్ సైడ్ 90%గా ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక 70-80%గా ఉందండి. 70-80%గా లెఫ్ట్ సైడ్ ఉంది. ఫాగ్ ల్యాంప్స్ లెఫ్ట్ సైడ్ కొద్ది తక్కువ ఉంది, రైట్ సైడ్ ఎక్కువ ఉంది. బానట్ మీద కూడా చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఇందులో కొంచెం మోడిఫై చేయించారండి, అది చూపిస్తాం మీకు. వెనకాల వాళ్ళకు కూడా మనకు స్క్రీన్ అనేది టీవీలు అనేది పెట్టించడం జరిగింది, అది కూడా చూపిస్తాం మీకు. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చిన్న స్క్రాచ్ ఉంది అక్కడ. ఆ లెఫ్ట్ సైడ్ టైరు పైన చిన్న గీతలు ఉన్నాయి, అది కూడా చూపిస్తాం మీకు. టైర్ కండిషన్ వచ్చేసి ఒక 100కి 70 నుంచి 80 శాతంగా టైర్ కండిషన్ ఉంది. షాకర్ కంప్లీట్ ఒరిజినల్. చిన్న చిన్న టచ్అప్లు అయితే జరిగినాయండి, చిన్న చిన్న టచ్అప్లు అయితే జరిగినాయి కానీ ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఆల్రెడీ ఫ్రంట్ గ్లాస్తో సహా ఆల్రెడీ పడుతూనే ఉంది, ఇది హీట్ అవుతుందని. ఫ్రంట్ గ్లాస్తో సహా ప్రతి గ్లాసు ఒరిజినల్ ఉందండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు. Left side door complete original అండి, చూడొచ్చు. Complete original. నాలుగు నాలుగు పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పిల్లర్స్ కూడా కంప్లీట్, పంచెస్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. సీట్ కవర్స్ వచ్చేసి 100కి 80 శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. క్లాత్ సీట్ కవర్స్, ఇది కొంచెం అఫీషియల్ లుక్ అనేది ఇస్తుంది. Left side second door, left side second door కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ రీప్లేస్ అయితే జరగలేదు. చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. రన్నింగ్ బోర్డు కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ ఉందండి. కాకపోతే ఏంటంటే కొంచెం దుమ్ముతో ఉంది. ఇక ఓనర్ల వెహికల్ అంటే ఇక అట్నే ఉంటాయి. పంచెస్ కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంకో ఇది నేను చెప్పింది. భయ్యా టీవీ ఆన్ కరో. ఇది కొంచెం స్పెషల్ అండి, ఇందులో అడిషనల్గా పెట్టించారు. ఇది ఇక్కడ ఒక టీవీ ఉంటుంది, అక్కడ ఒక టీవీ ఉంటుంది, వెనకాలది ముందు ఒక టీవీ ఉంటుంది, చిన్న మానిటర్ ఉంటుంది. ఇందులో కూడా మనం సినిమాలు వేసుకోవచ్చు, పెన్ డ్రైవ్ పెట్టుకొని సపరేట్ అయినా మనం ఇందులో సినిమాలు చూడొచ్చు.
ఇక్కడ కాపీరైట్ అనేది రావడం జరిగిందండి. అందుకనే ఇక్కడ ఆ మ్యూజిక్ ఏదైతే ఉందో, ఆ సాంగ్ ఏదైతే ఉందో దాన్ని మ్యూట్ చేసి మళ్ళీ నేను రీ వాయిస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెనకాల రెండు అడిషనల్గా రెండు స్క్రీన్లు అనేది వీళ్ళు వేయించుకోవడం జరిగింది. ఫ్రంట్ ఒక స్క్రీన్ ఉందండి. మొత్తం 3 స్క్రీన్లు అయితే ఈ కార్లో అయితే ఉండడం జరిగింది. ఇది ఆఫ్టర్ మార్కెట్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది. 3కు 3 కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. మూడిట్లో సపరేట్ సపరేట్ కూడా వాడుకోవచ్చు మనం, లేదంటే మూడు కూడా ఒకే విధంగా వాడుకోవచ్చు అండి.
ఆల్మోస్ట్ సీల్ టైర్ అండి, వెనకాల tyre seal tyre, shocker complete original. Alloy wheel కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
వెనకాల వ్యూ చూడొచ్చు. వెనకాల కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. డిఫాగర్ ఉంది, వాషర్ ఉంది, high mounted stop light, roof కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. డిక్కీ కోలో భయ్యా, चाबी ला लो, चाबी लाओ भाई, चाबी दे दो। घुमा के खींचना पड़ता है यार, ऐसा क्यों कर रहे? ये वाला ओके ओके, अच्छा अच्छा अच्छा, चाबी को है। ఓకే అండి, డిక్కీ చూడొచ్చు. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, కొంచెం దుమ్ముతోనే ఉంది బండి. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కానీ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. డిక్కీ జాయింట్స్ కూడా ఎటువంటి ఓపెన్ అయితే కాలేదు, చూడొచ్చు. బూట్ స్పేస్ అండి, మేజర్గా బూట్ స్పేస్ చాలా ఉంటుంది ఇందులో.
हाँ संजय भाई, 1-2 दिन के अंदर हो जाएगा तो मैं आपको भेज दूंगा, ठीक।
బాడీ కూడా చూడొచ్చు, వెనకాల బాడీ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు, చూడొచ్చు మీరు. బానట్ కొల్లలేదు. అండర్ బాడీ చూడొచ్చు. అండర్ బాడీ స్టెప్ని వచ్చేసి ఒక 60 నుంచి 70% స్టెప్ని టైర్ ఉందండి. రూఫ్ అండర్ బాడీ చూడొచ్చు. అండర్ బాడీ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు, చూడొచ్చు. Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, చూడొచ్చు మీరు. స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ వచ్చేసి ఒక 40%గా ఉందండి టైర్ కండిషన్ అయితే. Right side door కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది, చూడొచ్చు. రన్నింగ్ బోర్డు కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు, బాడీ లైనింగ్ ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ వచ్చేసి 100కి 80% సీట్ కవర్స్ ఉన్నాయి. Driver side door కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంటీరియర్లకు వచ్చేసినట్టయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిందండి. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 66,309 కిలోమీటర్లు తిరిగింది. హారన్ పర్ఫెక్ట్ ఉంది, ఎయిర్ బ్యాగ్ ఉంది. గేర్లు మాన్యువల్ గేర్ బాక్స్ అండి, పర్ఫెక్ట్ ఉన్నాయి గేర్లు. ఆల్రెడీ నేను నడుపుకుంటూనే వచ్చిన. ఏసీ చిల్డ్ ఉంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంది, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, చైల్డ్ లాక్ ఉంది. ఇక్కడ కూడా మానిటర్ ఉంది, ఇక్కడ చిన్న టీవీ ఉంది, రివర్స్ కెమెరా కూడా వస్తుంది. ఇలా రివర్స్ కెమెరా కూడా పనిచేస్తుంది. రూఫ్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వర్కింగ్ కండిషన్లో ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. బండి అయితే అంతా ఓకే ఉందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక 60-70%గా టైర్ కండిషన్, 70-80%గా టైర్ కండిషన్ ఉందండి. షాకర్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్, యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్ అండి. కాకపోతే కొంచెం దుమ్ముతో ఉంది కానీ అంత ఒరిజినల్ ఉంది బండి. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ లీకేజ్లు కానీ ఏది లేదు. బానట్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే జరగలేదు. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఆ సాక్స్ అనేది పోయిందండి, దాన్ని సౌండ్ ఇస్తుంది. అదొక 200 250 పెడితే అయిపోద్ది. పట్టుకో, హీట్ కానీ ఫోను. ఓకే అండి, వెహికల్ అయితే చూశారుగా. వెహికల్ అయితే అంతా పర్ఫెక్ట్ ఉందండి. ఓనర్ వెహికల్ ఇది. ఇక్కడ మెకానికల్ పరంగా కానీ ఏది ఎలాంటి మనకు రిపేర్ అయితే లేదు. అంతా డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగానే ఉంది. ఇన్సూరెన్స్ ఒకటే దీనికి మైనస్ అండి, ఇన్సూరెన్స్ ఒకటే లేదు. ఢిల్లీ బండి ఇది. Nissan Terrano XL top end variant, 2014 model, first owner car. ఆ రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,30,000గా చెప్పడం జరుగుతుంది. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గానింగ్ ఉందండి, మరీ ఎక్కువ కూడా లేదు, కొద్దిగా అంత బార్గానింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఈ రేటు తక్కువ రేట్ అంటే తక్కువ రేటు ఈ రేటుకు. ఇదే బండి డీలర్ దగ్గర పోతే 380, 370 అట్లా పడుతుంది. ఇదే బండి మళ్ళీ డీలర్ దగ్గర పోతే, కస్టమర్ దగ్గర ఉంది కాబట్టి మా తక్కువలో వస్తుంది. ఇక ఫైనల్ రేట్ కూడా చెప్తున్నాం, 3.20కి ఫైనల్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో నెంబర్ ఉంటే కాల్ చేయండి. Thank you.